రాంబాబు వైష్ణవిల పెళ్లి జరగబోతూ ఉంటుంది. ఇక పూజారి గారు అయితే మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న చిన్న వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక చిన్న అయితే ఏం చేయలేక మౌనంగా ఉండిపోయి తను కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పూజారి గారు అయితే అమ్మ పెళ్లి కుమార్తెను తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళైతే పెళ్లి కూతురిని అయితే తీసుకుని వస్తూ ఉంటారు. ఇదంతా చూసి అక్కడ ఉన్న వేదవతి ఇలా అనుకుంటూ ఉంటుంది, అయ్యో భగవంతుడా, ఏంటి ఈ కర్మ, నా మనవరాలికి ఇలా జరగడం ఏంటి, అయినా ఇదంతా చూడడానికైనా నన్ను ఇంకా బ్రతికి ఉంచింది అని చెప్పి అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వైష్ణవిని అయితే తీసుకుని వస్తారు. ఇక వాళ్ళు వైష్ణవిని వెన్నెల అనుకుని అక్కడ కూర్చోబెట్టి పెళ్ళిని అయితే జరిపిస్తూ ఉంటారు. ఇక పూజారి గారు అయితే మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇదంతా చూసి రాంబాబు అలాగే వాళ్ళ తాతయ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక తాళిబొట్టు కట్టు నాయనా అని చెప్పి పంతులు గారు రాంబాబు చేతికి తాళిబొట్టుని ఇస్తారు. దాంతో అక్కడ ఉన్న రాంబాబు చ ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అయ్యి తాళి కట్టడానికి లేచి నిల్చుంటాడు. దాంతో వైష్ణవి అయితే ఒక్కసారిగా కంగారు పడుతూ ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఏదో ఒకటి చేసి ఈ పెళ్ళిని ఆపాలి, లేదంటే అది అసలు తట్టుకోలేను అని చెప్పి అనుకుంటుంది. ఇక రాంబాబు అయితే వైష్ణవి దగ్గరకు వచ్చి ఇలా మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. దాంతో రాంబాబుకి అయితే వైష్ణవి తల వంచి తాళి కట్టుకోవడానికి అయితే ముందుకు ది ముందుకు వస్తూ ఉంటుంది. అలా వైష్ణవి మెడలో తాళి కడుతూ ఉంటే ఇదంతా చూసి వాళ్ళ తాతయ్య అయితే చాలా సంతోషిస్తారు. Please subscribe our channel.